కరుంగాలి మాల ఈ పేరు చెప్పగానే tamilanadu లోని దిండిగల్ జిల్లా పాతాళ శంభు మురుగన్ ఆలయం ప్రతి ఒక్కరికి గుర్తుకు వస్తుంది. అంతగా ఈ ఆలయం ఇప్పుడు ఫేమస్ అయింది. సో దుండిగల్ రైల్వే స్టేషన్ నుంచి ఎలా వెళ్ళాలి, స్టే ఎలా, ప్రస్తుత ధరలు, అసలు నిబంధనలు ఏ విధంగా ఉన్నాయి అనేవి ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. మేము దిండిగల్ రైల్వే స్టేషన్ దిగి అక్కడి నుంచి బస్ స్టాండ్కి వెళ్తే అక్కడ ఒక లాడ్జ్ తీసుకున్నాము. సో నాకు మా ఫ్రెండ్కి కలిపి 1500 రూపాయలు తీసుకోవడం అయితే జరిగింది. అది AC room. So Dindigul railway station bus stand నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఈ పాతాళ శంభు ఆలయం అయితే ఉంటుంది. సో బస్సు ద్వారా వెళ్ళొచ్చు, లేదా ఆటో బుక్ చేసుకునే అవకాశం కూడా ఉంది. పాతాళ శంభు తర్వాత పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి అనుకునేవారు ముందుగా ఆటోని ఒకవైపు మాత్రమే బుక్ చేసుకోండి. కేవలం మురుగన్ టెంపుల్కి వెళ్ళి రావడానికి 1200 నుంచి 1400 రూపాయల వరకు ఆటో వాళ్ళు తీసుకుంటారు. అదే సింగిల్ ట్రిప్కి అంటే పాతాళ శంభు ఆలయం వరకు మాత్రమే చాలు అనుకునేవారు 800 రూపాయలు ఆటో ఛార్జ్ అయితే వసూలు చేస్తారు. ఆటో ఎక్కే ముందే ఆటో డ్రైవర్కి చెప్పండి, దర్శనం పూర్తయ్యాక మెయిన్ రోడ్డు మీద వదిలేయమని ముందుగానే చెప్పండి. అలాగే డబ్బులు కూడా ముందుగానే ఇవ్వకపోవడం ఉత్తమం. సో ఇక పాతాళ శంభు ఆలయం చేరుకోగానే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కువగా ఈ కరుంగలి మాలలు తెలుగువారు మాత్రమే కొంటున్నారు. దర్శనానికి వచ్చే స్థానికంగా ఉన్న tamilanadu కు సంబంధించిన వాళ్ళు మాత్రం ఈ మాలల గురించి పెద్దగా పట్టించుకోవట్లేదు. మరి ఎందుకనేది తెలియదు. 41 రోజుల పాటు కూడా స్వామివారి మీద ఉంటుంది కాబట్టి అంతా మంచి జరుగుతుందని భావించి తీసుకొని మరొకసారి దర్శనానికి వెళ్ళే సమయంలో స్వామి దగ్గర ఉంచి పూజ చేసి అనంతరం మనకి ఇస్తారు. మాల అక్కడే వేసుకుంటే ఎంతో ఉత్తమం. గురువు గారికి చెప్తే ఆయనే ఆ మాలని మన మెడలో వేస్తారు. ఇక్కడ ఒక్క రూపాయి కూడా వసూలు చేయకపోవడం అనేది ఇక్కడ ప్రత్యేకత అనే చెప్పాలి. సో ప్రస్తుతం మాల ధరలు ఎలా ఉన్నాయంటే 6 mm మాల తీసుకుంటే 1200 రూపాయలు, అదే 7 mm మాల తీసుకుంటే 1500, 8 mm మాల తీసుకుంటే 1600, 10 mm మాల తీసుకుంటే 2000 తీసుకుంటారు. అంతకు మించిన మాలలు కూడా ఉన్నాయి ఇక్కడ. నిబంధనలు ఏ పాటించాలి, ఆ మాల వేసుకున్నాక అసలు ఏం నిబంధనలు పాటించాలనే దానిపైన సోషల్ మీడియాలో ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తున్నారు. అక్కడ పంతులు గారితో మాట్లాడినప్పుడు అలాగే వాళ్ళు అక్కడ ఒక బోర్డును కూడా పెట్టడం జరిగింది. సో వాళ్ళైతే చాలా క్లియర్గా చెప్తున్నవి 3 సందర్భాల్లో మాత్రమే వీటిని తీయొచ్చు అని చెప్పారు. ఒకటి, చావుకు వెళ్ళినప్పుడు లేదా చావు ఇంటికి వెళ్ళినప్పుడు తీసేయాలి. హెయిర్ కటింగ్, మనం కటింగ్కి వెళ్ళినప్పుడు షేవింగ్ చేసుకున్నప్పుడు తీసేయాలి. అలాగే నిద్రపోయే సమయం రాత్రి సమయం ఏదైతుందో ఖచ్చితంగా రాత్రి సమయంలో తీసేసి ఉదయం మళ్ళీ ధరించవచ్చు అనేది చెప్పారు. అలాగే ఇంట్లో మహిళలకు డేట్ వచ్చిన సమయంలో కూడా తీయాల్సిన అవసరం లేదు. కాకపోతే తీయాలి అనుకుంటే తీసేయచ్చు, కానీ ఎక్కడా నిబంధన లేదు అనేది అక్కడ పూజారి కూడా చెప్పడం జరిగింది. గురువుగారు మరొక విషయాన్ని కూడా చెప్పారు. ఈ మాల వేసుకున్న మొదట్లో కొన్ని సందర్భాల్లో కొంతమందికి నెగిటివ్ ఫలితాలు చూపిస్తాయి. అలా అని మాల తీయాల్సిన అవసరం లేదు, వాటిని అలాగే ఉంచుకోవాలి. ఆ తర్వాత మంచి శుభాలు జరుగుతాయని కూడా ఆయన అయితే చెప్పడం జరిగింది. సో ఇది వేసుకోగానే డబ్బులు రావు అనే ఒక విషయాన్ని కూడా ఆయన నొక్కి మరీ చెప్పారు. ఒకప్పుడు ఇక్కడ ఎలాంటి షాపులు ఉండేవి కావు. ఇప్పుడు ఈ ఏరియాకి డిమాండ్ పెరగడంతో షాపుల సంఖ్య కూడా పెరిగింది. ముఖ్యంగా వారాంతాల్లో, సెలవు దినాల్లో ఇక్కడికి వస్తే విపరీతమైన రద్దీ ఉంటుందని స్థానిక షాప్ వాళ్ళు అయితే చెప్తున్నారు. సో దర్శనం బయటకు వచ్చి కొద్దిసేపు అక్కడే ప్రశాంతంగా కూర్చోండి. ఆ ఆలయంలో అసలు ఏమాత్రం మాట్లాడకుండా ప్రశాంతంగా కూర్చోవాలంట గురుగారు చెప్పారు. సో ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ఆలయాన్ని దర్శించండి, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం అసలు మర్చిపోవద్దు. Thank you.